నమస్తే. నిన్న మనం సంతోషానికి ఆనందానికి తేడా ఏంటి అనే విషయం మాట్లాడుకున్నాం. సంతోషం అంటే ఏంటి? ఒక వస్తువుతో కలిపి వచ్చేది సంతోషం. ఆనందం అంటే ఏంటి? ఒక వస్తువుతో సంబంధం లేకుండా వచ్చేది ఆనందం. ఆ తర్వాత సంతోషాన్ని ఎప్పుడు మనం ఏం చేస్తాం? పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం. అంటే ఏంటి? రేపు నేను అక్కడికి వెళితే ఆనందంగా ఉంటాను, రేపు అది తింటే ఆనందంగా ఉంటాను, రేపు వీళ్ళని కలిస్తే ఆనందంగా ఉంటాను అని. ఎప్పటికీ ఆ సంతోషం అనేది ఎప్పటికీ పోస్ట్ పోన్మెంట్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడు పోస్ట్ పోన్మెంట్ కాకుండా ఉండాలి? ప్రస్తుతం నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం అని కనుక అనుకుంటే ప్రస్తుతం సంతోషంగానే ఉంటావు, జరగబోయేటప్పుడు సంతోషంగానే ఉంటావు, ఆల్రెడీ జరిగిపోయిన విషయాలు చూసుకుని ఉంటే సంతోషంగానే ఉన్నట్టు గుర్తుంటుంది. అది అంటే ఒక ఆబ్జెక్ట్ విషయంగా ఎప్పుడు కూడా ఏదో ఆబ్జెక్ట్ తోటి అది వస్తుంది ఇది వస్తుంది అని అనుకుంటే డెఫినెట్గా అందులో ఏమీ రాదు. అది సంతోషం. అంటే సంతోషం అంటే ఏంటి? ఒక వస్తువుకు సంబంధించి కానీ ఒక మనిషికి సంబంధించింది కానీ వచ్చేది సంతోషం అంటారు. ఆనందం అంటే ఏంటి? ఆనందం అంటే ఒక వస్తువుతో సంబంధం నుంచి వచ్చేది కాదు ఆనందం అంటే. పొద్దున్నే లేస్తాము, అట్లా సూర్యుడినో చంద్రుడినో సూర్యుని చూస్తుంటాము, ఏదో కాఫీ తాగుతుంటాము. అంటే ఒక మనసు ఒక రకమైనటువంటి ప్రశాంతమైన స్థితిలో ఉంటుంది. అంటే ఈ వస్తువు వల్ల నేను ఆనందంగా ఉన్నాము అని చెప్పలేము, అది ఆనందం అన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటి? ఈ తర్వాత ఈ భూమి మీద ప్రతి మనిషి యొక్క ప్రయత్నం దేనికి? బ్రహ్మానందంగా ఉందామని. అంటే సంతోషం కాదు, ఆనందం కాదు, బ్రహ్మానందం. అంటే చాలా సంతోషంగా ఉందాము అనేది మనిషి యొక్క ఒక ఆలోచన అనమాట. మరి ఏంటి ఆ బ్రహ్మానందం అంటే ఏంటి? ఒక మనిషి ఇప్పుడు పుట్టాము, పుట్టిన తర్వాత మన ఒక పని జరుగుతూ ఉంటుంది. ఈ పని వచ్చి ఫలితం లేని పనిగా జరిగిపోవాలి, అదొక స్థితి. తర్వాత రెండోది ఏంటి? జ్ఞానం. జ్ఞానం వచ్చి ఏంటి సత్యం ఏంటి అనేటువంటి విషయం గ్రహించడానికి సంబంధించింది జ్ఞానం అవుతుంది. మూడోది ఏంటి? భక్తి. భక్తి ఏంటి? మనతో మనం అనుకోండి, లేకపోతే భగవతత్వంతో కానీ మిక్స్ అవ్వడం భక్తి అనమాట. ఇది ఈ మూడు ఒక రకమైన స్థితులు అనమాట. తర్వాత ఇంకోటి, భగవంతుడన్నా ఆత్మన్నా జస్ట్ ఒక ప్రిన్సిపుల్ అంతే. అంతే, ప్రిన్సిపల్ అంటే ఒక సిద్ధాంతం, అంతకంటే ఏముంటుంది? తర్వాత ఈ భగవంతుడు గొప్పవాడు, జీవుడు తక్కువవాడు అనేటువంటి తేడా పోయేంత వరకు మనిషికి ఒక భయం కానీ కోరిక కానీ పోదు. అంటే ఏంటి? అప్పుడు జీవత్వం అంటే ఏంటి? ఆత్మ అంటాం. జీవత్వం అంటే ఏంటి? మూమెంట్, థింకింగ్ అంటాడు. అంటే కదలడము, ఆలోచన చేయడం. ఈ కదిలేదేంటి? మనలో ఉన్నటువంటి ప్రాణశక్తి. అట్లాగే భగవంతుడు బ్రాహ్మణనండి, అక్కడ ఏంటి? ఎక్స్పాన్షన్ అనమాట. అంటే కదలడంతో పాటు ఆ కదులుతున్నది ఇంకా ముందుకు వెళుతూ ఉండడం అనమాట, ఎక్స్పాన్షన్. తర్వాత బ్రాహ్మణ్ అన్నాడు కదా, ఇక్కడ థింకింగ్ అయితే అక్కడ వచ్చేసి ఏంటంటే అభివృద్ధి చెందడం అనమాట. అక్కడ ఏముంది? అక్కడ థింకింగ్ ఉంది, అక్కడ కదలడం ఉంది, అక్కడ ఎక్స్పాన్షన్ ఉంది. కాకపోతే ఏంటి, ఇక్కడ జీవత్వంలో ఉన్నది ఏంటి? చిన్నది, అంటే ఆబ్జెక్ట్కి సంబంధించిన విషయాలే ఉంటాయి అన్నమాట. మనసు అంటే ఏంటి? మనసు అంటే నామరూపాలతోటి అంటుకున్నది. నామ రూప క్రియ ఈ మూడు కలిపేసుకొని మనసు అనుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు భగవతత్వం అంటే ఏంటి? అక్కడ కూడా నామం ఉంటుంది, రూపం ఉంటుంది, క్రియ ఉంటుంది. కాకపోతే ఏంటి, ఈ జీవత్వంలో ఏంటి, నాకు కావాలి అనేటువంటి ఒక స్వార్థం ఉంటుంది. ఆ బ్రహ్మతత్వంలో ఏముంటుంది? నాకు అనేటువంటి స్వార్థం ఉండదన్నమాట. అంటే రెండు ఒకటే. అంటే ఇదేమో లిమిటెడ్ ఏరియా, అదేమో అన్లిమిటెడ్ ఏరియా. అంటే ఈ రెండు స్థితులు కూడా మనలో ఉన్న స్థితులేనమాట. అట్లాగే ఇప్పుడు ఈ ఈ రెండు చేస్తాయి పనులు సేమ్. అంటే ఎట్లా, ఇప్పుడు జీవత్వంలో ఏమన్నారు? విశ్వం అన్నారు, తేజం అన్నారు, తేజస్వం. తర్వాత మూడోది వచ్చేమో ప్రజ్ఞ అన్నారు. తర్వాత అట్లాగే భగవంతుడికి సంబంధించిన విషయాల్లో ఏమన్నారు? భగవంతుడికి సంబంధించిన విషయాల్లో విరాట్ అన్నారు, అంతర్యామి అన్నారు, హిరణ్యగర్భ అన్నారు. అంటే పేర్లు మార్పు అనమాట. అంటే చేసే పనులు ఒకటి. ఇప్పుడు మామూలు మనం దేవుళ్ళ దైవత్వాన్ని మనం ఆపాదించుకున్న నిద్ర లేవాల్సిందే, పనులు జరుపుకోవాల్సిందే, తర్వాత నిద్రపోవాల్సిందే, ఆ తర్వాత మళ్ళీ నిద్రలో మనకేం తెలియకుండా ఉండాల్సిందే. అంటే ఏంటి, ఈ ఈ ఈ సృష్టి ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుందన్నమాట. అంటే ఇవన్నీ కూడా జీవత్వానికి సంబంధించిందంతా కూడా మనసు చేస్తూ ఉంటుంది. అప్పటి వరకు మనిషి జీవత్వం మనసు ఆడిస్తున్నంతకాలం ఒక కోరిక, ఆ కోరిక తీరడం అంతే, సంతోషం వరకు నడిచిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే ఈ మనసు భగవతత్వం మీద ఫోకస్ పెట్టిందో, ఈ మనసుకున్న ముఖ్యమైన లక్షణం ఏంటి? దేని మీద ఉంటే అదిలాగైపోతుంది అంతే. అంటే ఏది ఇప్పుడు కళ్ళతో చూస్తూ ఉంటుంది కదా, కళ్ళు మొన్న మాట్లాడుకున్నాం కదా, కళ్ళు ఎన్నో చూస్తాయి. ఇది ఈ పువ్వా ఆ పువ్వా అవన్నీ దానికి ఏం తెలియదు. లోపల ఉన్న మనసుకు తెలుసు ఇది బంతి పువ్వు, ఇది మల్లె పువ్వు అని. దానికి తెలిసినప్పుడు మాత్రమే. అట్లా ఇంకొక పువ్వు ఉంటుందనుకో దానికి తెలియదు కదా. ఈ బంతి పువ్వు తెలిసిందనుకో, ఈ బంతి పువ్వును తనలో ఆపాదించుకోగలదు. అంటే తనకి ఏది కావాలంటే అది దానిలాగా మారగలిగే శక్తి మన ఈ మనసుకు ఉందన్నమాట. అంటే అంత అద్భుతమైందనమాట మనసు. ఈ మనసు ఎప్పుడైతే ఈ చిన్న ఏరియా నుంచి పెద్ద ఏరియా మీద, అంటే భగవతత్వం అనుకుని పెద్ద ఏరియా అంటే దానికి సంస్కారాలు లేవు కదా, కోరికలు కూడా లేవు కదా. భగవతత్వానికి జీవత్వానికి తేడా ఏంటి? జీవుడు ఏంది, నాకు ఇది ఇష్టం, అది ఉంది, ఇది ఉంటేనే అది ఉంది, అది ఉంటేనే ఇది ఉంది, భయము కోరిక వీటి చుట్టూ గిరగిరా తిరుక్కుంటూ ఉంటాడు. అదే భగవతత్వంలో ఇవన్నీ ఏముండవు, కోరికలు సంస్కారాలు ఏముండవు. ఒక ఒక అంటే అదే ఒక ఒక దివ్యమైనటువంటి ఒక శక్తిలాగా ప్రాసెస్ లాగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ జీవత్వము ఈ మనస్సు ఈ భగవతత్వం మీద ఫోకస్ పెట్టిందో ఆటోమేటిక్గా ఏంటి, దానికి ఉన్న లక్షణాలు ఇది కూడా పొందుతుందనమాట. అంతే భగవంతు అంతే. అదే అది ఈ పొందడం అనేదే ఆటోమేటిక్గా ఈ పొందడం వల్ల ఏమవుతుంది, అది బ్రహ్మానందంగా కన్వర్ట్ అయిపోతుంది. బ్రహ్మానందం అంటే ఎందుకు దాని మీద నిలబడిపోయింది కదా. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకా చెప్పాలంటే ఏంటి, బ్రహ్మానందం అంటే ఏదో చేతిలో వచ్చి పడింది అనే కాదు. ఆనందం అంటే వస్తువుతో సంబంధం లేకుండా ఎలా ఆనందంగా ఉన్నామో, ఇప్పుడు ఈ బ్రహ్మానందం వల్ల మనకు వచ్చేది ఏంటి, ఇక్కడ కోరికలు లేవు, సంస్కారాలు లేవు, తర్వాత భయం లేదు, ఇంకేదో ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఊహలు లేవు. ఇవన్నీ లేకుండా సత్యంగా మనస్సు ఒక రకమైనటువంటి అంటే ఏంటి, ఒక నిర్వికల్పంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు సంకల్పాలు ఎప్పుడు చేస్తాము? సంకల్పం అంటే ఏంటి, నాకు ఇది కావాలి అని ఆలోచన వచ్చింది, దానికోసం పని మొదలు పెడతాము. ఆ చేస్తున్నప్పుడు ఆ వచ్చేది, ఆ చేసే పని వల్ల సంతోషం వస్తుందా లేదా అనుకుంటాము. ఒకవేళ వస్తే సంతోషం వస్తుంది, లేకపోతే దుఃఖం వస్తుంది. అది ఆబ్జెక్ట్కి సంబంధించిన లిమిటేషను. అవి సంకల్పాలు, వికల్పాలు. ఒక చిన్న సంకల్పమే నంబర్ ఆఫ్ వికల్పాలుగా మారిపోతూ ఉంటుంది. నిర్వికల్పం అంటే ఏంటి, ఇంకా సంకల్పం అనే లేదు. సంకల్పం ఎప్పుడు వస్తుంది, ఇంకా కోరికే లేదు కదా. అంటే ఏదన్నా ఒక ప్రాసెస్ జరిగితే మన ద్వారా జరుగుతుంది, లేకపోతే ఏం సంబంధం లేకపోతే మామూలుగా ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. అంటే ఏంటి, ఒక నిశ్చలంగా ఉండేటువంటి ఒక మనసు స్థితి మాత్రమే బ్రహ్మానందం. అంతకంటే పెద్ద బ్రహ్మానందం అంటే ఏం లేదు. బ్రహ్మానందం అంటే ఏంటి, ఏమీ సంబంధం లేదు, ఏ భయము లేదు, అంతా మనమే, మనం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి ఒక మానసికమైనటువంటి ఒక బ్రహ్మతత్వంలో ఉండగలగడమే బ్రహ్మానందం. ఇంక ఇక్కడ ఏమీ లేదనమాట. అంటే ఒక ఆబ్జెక్ట్గా వచ్చే ఆనందం అనే పాయింట్ ఇక్కడ లేదు. అది ముఖ్యంగా ఏంటి, కోరికలు ఉండవు. అంటే డిజైర్లెస్ స్టేజ్ ఎప్పుడైతే వస్తుందో ఆ స్థితియే బ్రహ్మానంద స్థితి అంటారు. అది చాలామందికి తెలియదు కదా. అంటే ఒక వస్తువుతోనే వస్తుంది, నాకు ఇది చేస్తే వస్తుంది, అది చేస్తే వస్తుంది అని దానికోసం పరిగెడుతుంటారు. అది వచ్చిన తర్వాత కూడా వచ్చేది ఏమీ లేదు. అందుకని ఎవరు చెప్పినా భగవతత్వంలో చెప్పినా ఏంటంటే ఉన్నదల్లా నీ చేతిలో వర్తమానమే ఉంది. అందుకని ఆ వర్తమానంలో స్వార్థం ఆలోచనలు కోరికలు లేకుండా ఏం జరుగుతున్నా ఏం చేస్తున్నా భగవతత్వమే ప్రాసెస్ అవుతుందనేటువంటి మానసికంగా ఎక్స్పాండ్ అయినటువంటి స్థితే భగవతత్వం. అదే చెప్పారు, అదే బ్రహ్మానందం. ఓకే.